గౌరవనీయులు మన సిద్దిపేట పార్లమెంటు సభ్యులు సహృదయులు మన తెలంగాణ రాష్ట్రానికి ఒక మోడీలాగా వెలుగొందుతున్నటువంటి సహృదయులు గౌరవనీయులు Raghunandan Rao గారికి స్వాగతం, సుస్వాగతం. ఒకసారి చప్పట్లతో వారికి స్వాగతాన్ని తెలియజేద్దాం. Raghunandan Rao గారికి ప్రత్యేక స్వాగతం, సుస్వాగతం. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో కోట శ్రీనివాస శర్మ గారి నేతృత్వంలో శివ కళ్యాణ మహోత్సవానికి విచ్చేస్తున్నందుకు మీకు స్వాగతం, శుభ స్వాగతం.
ఓం యువం వస్త్రాణి పీతధావసాదే యువో రక్షిత్రామస్తవో పశుగ్రాః అవహాజగతమంగతాని రతేన మిత్ర వరుణా సజేధే.
గట్టి మేళం, గట్టి మేళం, గట్టి మేళం. రాజముఖే దిగ్విజయ ప్రాప్త్యర్థం శత్రూణాం వాక్స్తంభనార్థం విశేషేణ విశ్వేశ్వర స్వామి శాంభవీ సమేత శంభుదేవస్య అనుగ్రహ ప్రసాద ప్రాప్తయే కార్తీక పౌర్ణమాస్యాం పర్వకాలే యథాశక్తి పూజాం కరిష్యే.
శివకళ్యాణోత్సవ మహోత్సవాఖ్య కర్మణి.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం.
ఓం అఘో సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ వై నమో నమః.
హరిద్ర కుంకుమాక్షతాన్ని సమర్పయామి.
భవే భవేనాథ భవే భవత్రమాం భవోద్భవాయ నమః.
గట్టి మేళం. సమ్రాజం చ విరాజం చాభిశ్రీం యాచనౌఘే లక్ష్మీరాష్ట్రస్య యాం సేవయామ అగుం సృజామసి.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః. కలవికర్ణాయ నమో బలాయ నమో బలప్రమధనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
నమస్కారం చేద్దాం అందరం. మేళం. శాంభవి మాతాకి, శంభు భగవానికి
అఘోరేభ్యో నమోరేభ్యో సర్వేభ్యః సర్వదేవేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిః బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ కంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ జయాయ సర్వేశ్వరాయ సదా స్వాయ శ్రీమన్మహాదేవ నమః.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
మనోకామనాం ప్రార్థయేత్. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాసృష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః.
ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. అస్మిన్ వసువసావో ధారయంత్వింద్రః పూషా వరుణో మిత్రో అగ్నిః ఇమమాదిత్యా ఉత విశ్వే చ దేవా ఉత్తరస్మిన్ జ్యోతిషి ధారయంతు. అస్య దేవాః ప్రదిశ జ్యోతిరస్తు సూర్యో అగ్నిరుత బాహిరణ్యౌ సపత్నా అస్మదధారే భవంతు ఉత్తమం నాకమధీరోహయేమం. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. ధ్రువంతే రాజా వరుణః
ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇనుతశ్చాగ్నిశ్చ
అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమేవ శతాత్ ఆయుః వర్ధయంతి శతమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శ్రియం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
నిగమో భవతి శతమితి శతం దీర్ఘ భరతేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మనం శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః సంసృష్టం ధనముభయో
అగ్నే యజస్యన్నిధరే మమత్వయేంద్రావతీమివజతి విభావగ మూర్ధాపరమేష్ఠేతు వచ్చ
అయం మూర్ధా పరమేష్ఠే సువర్చ సమానానాం సమశ్లోకో శతమానం భవతి శతాయు.
నాముత్తమశ్లోకో అస్తు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే. స్వస్తి మంత్రార్థ సత్యాస్తంత వేదోక్త పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు. శ్రీ కాశీ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. స్వస్తి శుభం.
కోట శ్రీనివాస్ శర్మ గారు.
అమ్మవారి ఆదేశాలు,
ముందుగా రండి.
అమ్మవారి ఆదేశాలు.
అటు రండి.
అమ్మవారి యొక్క ఆదేశాల మేరకు ఆ తల్లి అనుగ్రహంతో సుప్రభాతం ఛానల్ అన్నగారితోనే మేము ప్రారంభించుకున్నాం. ఇది గొప్ప గర్వకారణంగా భావిస్తూ ఉన్నాం. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాక అమ్మ ఆదేశాల మేరకన్నా ఇక్కడ కార్తీక దీపోత్సవ కార్యక్రమాలు 13, 14, 15 చేయాలని ఆ అమ్మవారి ఆదేశాల మేరకు నేరుగా ఇక్కడికి వచ్చేసి కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో మేము భాగస్వాములయ్యాం. అన్నగారికి చెప్పగానే మోహన్ రెడ్డి అన్నగారు వీరిని సంప్రదించాం. ఎల్లారెడ్డి ఆయన మొట్టమొదటి సంప్రదించాం. రగన్నకు ఫోన్ చేయగానే వస్తానన్నాడు. ఇది గొప్ప అదృష్టంగా భావిస్తూ హిందూ ధర్మం, సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. పరమతాలను విమర్శించకున్నా సరే పరమతం వారు మన మతానికి ఏమైనా చేటు చేస్తే నిర్ద్వంద్వంగా ఖండించాల్సిన అవసరం ఉంది. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, గోమాతను రక్షించుకోవాలన్న సదుద్దేశంతో సుప్రభాతం ఛానల్ ప్రారంభించుకున్నాం. ఎస్ఐసి ఛానల్లో 17 సంవత్సరాలు చేసినా కూడా తృప్తి కాకుండా ఉండి సొంతగా ఛానల్ పెట్టుకోవాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని ఈ ఛానల్ భక్తిని అందరిలోకి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించాం. దీన్ని అన్నగారు ప్రారంభించుకోవడం సంతోషంగా ఉంది. రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈ సాయం సంధ్య వేళ మిత్రుడు కోట శ్రీనివాస్ శర్మ గారి నేతృత్వంలో సుప్రభాతం పేరిట ఏర్పాటు చేసినటువంటి ఛానల్ ఆధ్వర్యంలో అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు సిద్దిపేట పట్టణంలో కార్తీక పౌర్ణమి రోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సాయం సంధ్య వేళ కార్తీక పౌర్ణమి దినోత్సవం సందర్భంగా మా సిద్దిపేట అక్కాచెల్లెళ్ళకి అందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా. నేను ఇప్పుడే దుబ్బాక రామలింగేశ్వర దేవస్థానం నుంచి నేరుగా ఇక్కడికే వస్తా ఉన్నాను. ఊర్లలో మనం ఒక నానుడి చెప్తాం, శివుడు ఆజ్ఞ లేకపోతే చీమ కూడా గర్వదని. అట్లే ఆ శివుడు ఆజ్ఞతోటి అమ్మవారి ఆశీస్సులతోటి సుప్రభాతం అనే ఒక మంచి పేరుతో ప్రారంభించబడినటువంటి ఈ ఛానల్ ప్రజలలో భక్తి శ్రద్ధలని పెంచాలని, ఇందాక వారు చెప్పినట్టు, శర్మ గారు చెప్పినట్టు పరమత సహనం మన హిందూ ధర్మానికి ఎక్కువగా ఉంటుంది. అది ఈ మధ్యలో ఇంకా ఎక్కువైపోతూ ఉంది. మన మిత్రులు మన శత్రువులు మన మీద ఏ రకంగా దాడి చేసినా ఎందుకోలే పోతే పోనీలే అనేటువంటి ఓపిక సహనం మనకు చాలా ఎక్కువగా ఉంటుంది. వాటి అన్నింటి పట్ల మన ధర్మాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద పెరుగుతుంది. రోజు రోజుకి అనేక రకాలుగా స్వదేశంలో కానివ్వండి, విదేశాల్లోంచి వస్తున్నటువంటి పెట్టుబడిదారులు కానివ్వండి, ఏదో ఒక రకంలో మన భాష మీద, మన సంస్కృతి మీద, మన కల్చర్ మీద జరుగుతున్నటువంటి దాడిని నాకెందుకులే, నేను బాగానే ఉన్నాను.
మా ఇద్దరు పిల్లలు బాగున్నాం, పక్కింట్లో ఏం జరిగితే మనకేంది అనేటువంటి పరిస్థితిని దయచేసి ఎవరు అనుకోవద్దు. ఈ రోజు ఆ పక్కింట్లో జరిగింది, రేపు ఆ ఇంట్లో జరుగుతుంది, ఆ తర్వాత మూడో ఇల్లు నాలుగో ఇల్లు మన ఇంటికి కూడా వస్తుంది. కాబట్టి ఏది కానీ ప్రారంభంలోనే తుంచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. A stitch in time saves 9 అంటారు. ఏదైనా వస్త్రం చిరిగిపోతే ఒక చినిగి పడినప్పుడే ఒక కుట్టేస్తే ఆగిపోతుంది, కానీ మీరు వదిలేస్తే అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. అట్లే హిందూ ధర్మం మీద ఈ దేశంలో ఉన్నటువంటి పరమతాలతో సహా వివిధ దేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులు భారతదేశం మీద, భారతదేశ సార్వభౌమాధికారం మీద, భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి పార్టీ మీద, నాయకుడి మీద, ప్రధానమంత్రి మీద, ముఖ్యంగా మన మతం మీద అనేక రకాలైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. విజ్ఞులైన మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. పండుగ పూట పోయి దేవునికి దండం పెట్టేసి వచ్చేసినాం, అంతా శివయ్యే చూసుకుంటాడంటే అని కాదు. మనం చేయాల్సినటువంటి విద్యుక్త ధర్మాన్ని కూడా మనం నిర్వర్తించాల్సి వచ్చినప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు మనం చేసుకుంటూ పోతా ఉంటే వచ్చేటువంటి కర్మ ఫలితం మనకు అదే వస్తుంది. కాబట్టి దయచేసి ధర్మ సంస్థాపన కోసం అని చెప్పి ప్రారంభించబడినటువంటి ఈ సుప్రభాతం ఛానల్ దినదిన ప్రవర్తమానమై సిద్దిపేట అంటేనే భక్తి పారవశ్యాలకి పుట్టినిల్లు. అనేక రకాలైనటువంటి పండితులు, పూజారులు, వేద మిత్రులు, అనేక మంది విఘ్నులకి అడ్డాగా ఉన్నటువంటి ఈ గడ్డ నుంచి మరొక ఛానల్ వచ్చి అది మరింత గొప్పగా ఎదగాలని, దినదిన ప్రవర్తమానమై సుప్రభాతం మిగతా ఛానళ్ళకి ధీటుగా ఎదుగుతుందని మిత్రుడు కోట శ్రీనివాస్ శర్మ గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సాయం సంధ్య వేళ మీ అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, వేదమూర్తులకి, పండితులకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ కూడా. జై హింద్, జై భారత్.